ఆదికేశవ భైరవకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు, నేను రమ్య రేపు మీ ఇద్దరి కోసం బట్టలు పట్టుకుని వస్తామని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న భైరవ అయితే ఇలా అంటూ ఉంటాడు, అయ్యో బావగారు, అదేంటి బావగారు అలా అంటారు, మీరు ఆ మాట అన్నారు అది చాలు బావగారు, మీరేం మాకు బట్టలు పెట్టనవసరం లేదు అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న ఆదికేశవ మౌనంగా అలా ఫోన్లో వింటూ ఉంటాడు. ఇక రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న భైరవ ఆదికేశవతో ఇలా అంటూ ఉంటాడు, మీరేం మాకు బట్టలు పెట్టవలసిన అవసరం లేదు, ఒక పని చెప్తాను చెయ్యండి అని చెప్పి అంటాడు. అది వినగానే ఆదికేశవ ఏంటి అని చెప్పి అంటాడు. ముందు ఆ గౌతమ్ గాడి అడ్డు తొలగించండి, వాడు నా భార్య దగ్గరకు వచ్చి సీక్రెట్గా మాట్లాడుతున్నాడు, అదేంటో చూడండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో ఆ మాట వినగానే అక్కడ ఉన్న రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నాడు ఆ రౌడీ వెధవ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే అలా తను బట్టలు తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేశాక కీర్తనతో భైరవ అయితే ఇలా చెప్తూ ఉంటాడు. అది చెప్పగానే కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ అన్నయ్యకి జరిగిందంతా చెప్పాను, మీ అన్నయ్యకి ఏం చేస్తాడో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కీర్తన షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఇలాంటి కర్మ నాకెందుకు పట్టింది అని చెప్పి కీర్తన అయితే కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.